Welcome to NETIBHARATH. టీడీపీలోకా లేదా కాంగ్రెస్లోకి వెళ్లాలా అనే సందిగ్ధంలో గుమ్మనూరు జయరాం. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో అధికారం సాధించడమే లక్ష్యంగా వైసీపీ అధినేత జగన్ ఇప్పటికే 7 జాబితాల్లో అభ్యర్థులను ప్రకటించారు. ఐప్యాక్ సర్వేలు, ప్రజల్లో బలం, సామాజిక సమీకరణాల ఆధారంగా ఆయన అభ్యర్థులను ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఆయన సీట్లు నిరాకరించారు. మరికొందరిని వేరే స్థానాలకు మార్చారు. ఇక సీట్లు దక్కించుకోలేని వారు వేరే పార్టీలో చేరడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇప్పటికే పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు టీడీపీ జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ఇదే కోవలో మరికొందరు ఉన్నారని ప్రచారం జరుగుతోంది. ఆలూరు ఎమ్మెల్యేలు గుమ్మనూరు జయరాం కూడా పార్టీ మారే యోచనలో ఉన్నారని టాక్ నడుస్తోంది. కర్నూలు జిల్లా ఆలూరు ఎమ్మెల్యేగా ఉన్న గుమ్మనూరు జయరాం జగన్ మంత్రివర్గంలో కార్మిక శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. 5 ఏళ్ల పాటు మంత్రిగా ఉన్న రికార్డును ఆయన దక్కించుకున్నారు. జగన్ మొదటి, రెండో విడత మంత్రివర్గాల్లో స్థానం దక్కించుకున్న అతి తక్కువ మంది నేతల్లో ఒకరిగా జయరాం నిలిచారు. కాగా గుమ్మనూరు జయరాంను వచ్చే ఎన్నికల కోసం కర్నూలు ఎంపీ అభ్యర్థిగా జగన్ ప్రకటించారు. ప్రస్తుతం జయరాం ప్రాతినిధ్యం వహిస్తున్న ఆలూరు సీటును వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన జెడ్పీటీసీగా ఉన్న విరూపాక్షికి కేటాయించారు. అయితే జయరాంకు పార్లమెంటుకు పోటీ చేయడంపై ఆసక్తి లేదని టాక్ నడుస్తోంది. ఆయన మళ్లీ అసెంబ్లీకే పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్లు చెబుతున్నారు. పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించిన నాటి నుండి ఆయన వైసీపీ ముఖ్య నేతలకు అందుబాటులో ఉండడం లేదని అంటున్నారు. తాజాగా అనంతపురం జిల్లా రాప్తాడులో సీఎం పాల్గొన్న సిద్ధం సభకు గుమ్మనూరు జయరాం హాజరు కాకపోవడంతో ఆయన పార్టీ మారుతున్నారని ఆలూరు నియోజకవర్గంలో స్పష్టమైంది. టీడీపీలో వెళ్తున్నారని ప్రచారం జోరుగా సాగుతోంది. జయరాంకు అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గం నుండి టీడీపీ టికెట్ దాదాపు ఖరారైనట్లే అంటూ నియోజకవర్గం మొత్తం చర్చ నడుస్తోంది. అంతేకాక గుమ్మనూరు జయరాం రహస్యంగా ఆలూరు నియోజకవర్గంలోని ముఖ్య నేతల్ని పిలిపించుకొని సమావేశమైనట్లు సమాచారం. ఈ సమావేశంలో ఆయన భవిష్యత్తు కార్యాచరణపై చర్చించి ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఈ నెల 23న పార్టీకి తన పదవికి రాజీనామా చేసి టీడీపీ కండువా కప్పుకుంటున్నారని పొలిటికల్ సర్కిల్లో చర్చ నడుస్తోంది. వైసీపీ పార్టీ నుండి బరిలో ఉంటారా లేక టీడీపీ నుంచి బరిలో ఉంటారా అన్నది మరో 4-5 రోజుల్లో తేలిపోనుంది.
పార్టీ ఆదేశాల మేరకు కూడా అన్ని విధాలుగా ఆలోచన చేసిన మేరకు అందరూ కూడా కలిసిన తర్వాత దాదాపుగా నేను పరిచయమై మీకు 2009 నుంచి ఈరోజు 2023 వరకు దాదాపుగా అంటే 15 సంవత్సరాల పైచిలకనే మీతో పాటు నేను ప్రతి ఎలక్షన్లో 2009 నుంచి ఇప్పుడు వరకు కూడా మీ ప్రేమ అనురాగాలు పంచుతూ నా పైన నమ్మకంతో పెట్టుకొని నేను ఏ అడుగేసినా కూడా ఆ అడుగు ప్రకారంగా 2009 అంటే ప్రజారాజ్యం పార్టీ తరపు నుంచి నేను ఎక్కడ అడుగులు వేస్తే ఆ అడుగులతో నాకు అడుగులు వేస్తూ నన్ను ముందుకు నడిపించారు.
అదేవిధంగా ఆ రోజు 2009లో ఓడిపోయిన తర్వాత కూడా మరి ఎంతోమంది ప్రలోభ పెట్టినా కూడా నేను ఎక్కడుంటే అక్కడే ఉండి నాకు సహకరించి 14లో మరి నన్ను ఎమ్మెల్యే చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యేతో పాటు మనకి ఏది నడుపుకున్నా కూడా మరి నాతో పాటు కంటిన్యూ ఉండి, అంటే ఆ 14లో ఎన్నో ప్రలోభాలు పెట్టినా కూడా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయినా నాతో పాటు అదే కంటిన్యూ కొనసాగి మరి 2019లో భారీ మెజారిటీతో మీరు ఆలూరు నియోజకవర్గ ప్రతి అన్న అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా నన్ను మరి గెలిపించి మరి మంత్రిని కూడా 5 సంవత్సరాలు కొనసాగించారు. మీ ప్రేమ అనురాగానికి నాకు ధన్యవాదాలు.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.